హాయ్. జీవితమున సగభాగం నిద్దురకే సరిపోదు, మిగిలిన సగభాగం చిత్తశుద్ధి లేకపోవు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు పరమార్థం కానరాక వ్యర్థంగా చెడతాడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా అన్నారు సినీ కవి గారు. ఎంత చక్కటి మాట అది. నిద్ర అనేది చాలా ముఖ్యమైనది. ఖచ్చితంగా రోజుకి 8 గంటలు నిద్రపోవాలి. అప్పుడే మనసు శరీరం కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. చాలామంది టైం టు టైం నిద్ర పట్టట్లేదు, నిద్రపోవట్లేదు. అసలు నిద్రపోని వాళ్ళు ఎవరు? రోగి బాధలతో నిద్రపోవడు, భోగి భోగ విలాసాల్లో మునిగి అదే ఆలోచనలతో నిద్ర పట్టదు, వాడికి దురాశ ఎక్కువ. యోగి ఆయన ఎప్పుడు భగవద్ధ్యానంలో ఉంటాడు, ఆయనకి నిద్ర ఉండదు. అంచేత రోగి, భోగి, యోగి ఈ ముగ్గురు నిద్రపోరు రాత్రులు. కానీ తక్కిన వాళ్ళ ఆరోగ్యవంతులు ఖచ్చితంగా రాత్రి 7-8 గంటలు శుభ్రంగా నిద్రపోవాలి. అది సైంటిఫిక్గా చెబుతున్నది పెద్దలు. తర్వాత నవ్వు కూడా అంతే. నవ్వు 4 విధాల చేటు అంటారు. ఎవరికి? అది ఆడపిల్లలకి మాత్రమే వర్తిస్తుంది. ఎందుచేతనంటే అది కూడా సందర్భాన్ని బట్టి నవ్వాలి. చిరునవ్వు మాత్రమే నవ్వాలి తప్ప వెకిలిగా నవ్వకూడదు, ఎక్కువగా నవ్వకూడదు ఆడపిల్లలు అని పెద్దలు దూరదృష్టితో చెప్పారు. కానీ నవ్వుకి వేరే నిర్వచనం ఏమిటంటే, నవ్వు అనేది ఒక యోగం. సంతోషంగా ఉంటే కదా నవ్వేది. నవ్వు అనేది ఒక యోగం. నవ్వించడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. అంచేత ఏదైనా సమపాలల్లో ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి. రెండూ ముఖ్యమైనవి జీవితంలో. అంటే మనసులో ఏది ఉంది, face is the index of the mind అన్నారు.
మన మనసులో ఏముందో నీ ముఖంలో కనిపించిపోతూ ఉంటుంది. అందుచేత నువ్వు ఆనందంగా ఉన్నా, విచారంగా ఉన్నా, దీర్ఘాలోచనలో ఉన్నా, టెన్షన్లో ఉన్నా నీ ముఖంలో తెలిసిపోతుంది. అందుచేత ఎప్పుడూ కూడా మనసు చాలా పవిత్రమైనది. మనసుని నిగ్రహంగా ఉంచుకుని ఎప్పుడూ సంతృప్తిగా చక్కటి పాజిటివ్ థాట్స్ తోటి ఉంచుకోవాలి. Thank you.